ఈరోజు మనం పుల్లకూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. 2 తోటకూర కట్టలు, 2 గోంగూర కట్టలు శుభ్రంగా కడుక్కొని, 2 మీడియం సైజు టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పు, కొంచెం నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చినాక మూత తీసుకొని రుబ్బకట్టితో మెత్తగా రుబ్బుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 గంట నూనె వేసుకొని వేడైనాక వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఆవాల జీలకర్ర చిటపటలాడినాక ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకొని దోరగా వేయించుకోవాలి. రుబ్బుకున్న పుల్లగూరని వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పుల్లగూర రెడీ.